అబ్దుల్ కలాం చెప్పినట్లు జీవిత లక్ష్య సాధనకు కలలు కని వాటి సహకారం చేసుకోవాలని ఆశయాల సాధన కమిటీ వ్యవస్థాపకులు గురుమూర్తి అన్నారు. కడప జిల్లా బదివేలు పట్టణంలోని జిల్లా పరిషత్ ఉర్దూ హైస్కూల్లో 2023-2024 విద్యా సంవత్సరంలో ఎస్ఎస్సి పరీక్షల్లో 500 మార్కులు సాధించిన నలుగురు విద్యార్థులను Narasimhulu charitable trust chairman Marella Srinivasulu సహకారంతో ప్రోత్సాహ బహుమతులను అందజేశారు. విద్యార్థులు క్రమశిక్షణ, నైతిక విలువలతో ఉన్నత శిఖరాలకు ఎదగవచ్చని, అలాగే భక్తి శ్రద్ధలతో ఇష్టంతో కష్టపడి చదివి తల్లిదండ్రుల ఆశలను నెరవేర్చాలని కోరారు.
కార్యకర్త అయినటువంటి మన సత్తార్ గారికి, అలాగే అటువంటి పెద్దలు మీ అందరినీ దీవించడానికి వచ్చినటువంటి హనుమంతరావు గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని మేము మొట్టమొదట హాస్టల్లో, బీసీ హాస్టల్లో, తర్వాత ప్రభుత్వ గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివినటువంటి ఫస్ట్, సెకండ్ బద్వేల్ టౌన్లో ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో అన్ని స్కూళ్ళల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ చదివినటువంటి పిల్లలకు రత్నం స్కూల్లో మేము బహుమతుల ప్రదానం చేసినాం. ఇది మూడవది. మరి ఈ కార్యక్రమాన్ని మన శ్రీనివాసులు గారు హై స్కూల్లో ఎంతో కాలం పనిచేశారు. ఆయన ఎంతో దాతృత్వంతో హై స్కూల్లో సరస్వతి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆయన కీర్తిశేషులు వాళ్ళ తండ్రి నరసింహులు పేరుతో చారిటబుల్ ట్రస్ట్ పెట్టి
हमें खामोश करना हमें छोटे बच्चे हमें।
మరి ఫాతిమా బేగ్ను ఆదర్శంగా తీసుకొని మీరు ఉన్నత స్థాయికి ఎదగాలి. మీరు 10వ తరగతి ఇక్కడ కాలేజీ లేదని మీరు మాత్రం నిజమా కలెక్టర్లుగా ముస్లిం మైనారిటీ నాయకులు ఎంతో మంది పోరాటం చేసి వారి త్యాగ ఫలంతో మనకు భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. వాళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఇప్పుడు మేము ఎందుకు చేస్తున్నామంటే మా ఏదో పేపర్లో మా పేరు వస్తుందని కాదు, మాకేదో ఇంకేదైనా హోదాల కోసం కాదు.
ఫరీజతున్ అలా కుల్లి ముస్లిం ఔ కమా ఖాల సలాతు వస్సలాం. కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సకల లోకాలకు సృష్టికి కర్త, పోషకుడు, యజమాని, స్వామి అయిన అల్లాహ్కు మాత్రమే స్తోత్రం. ఆయన పంపిన సకల దైవ ప్రవక్తలపై అంతిమ దైవ ప్రవక్త, విశ్వవిఖ్యాత నైతిక సార్వభౌముడు, కాలగతినే మార్చివేసిన శూరుడు, బానిసలను సైతం.